Hi, hello, welcome to our channel Vasantha Choppari MLNV milk product. మీ పాడి పంట రైతు vlogs వచ్చేసి అయితే చాలా రోజులు అవుతుంది కదా లాంగ్ వీడియోస్ లేకనైతే. చాలా రోజుల తర్వాతనైతే లాంగ్ వీడియో ఏంటి అని అంటే పడ్డ మార్కెట్లోనైతే పడ్డనైతే తీసుకొచ్చినాం. ఈ పడ్డను తీసుకున్న ధరలు కానీ అది ఎంతకు వచ్చింది మనకి ఎట్లా అనేది అయితే ఏ బ్రీడ్ అనేది అయితే మీకైతే మీతోటి షేర్ చేసుకోవడానికైతే వీడియో రూపంలోనైతే వస్తున్నా. తప్పకుండా ఫస్ట్ ఫస్ట్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? అన్నయ్యలు, అక్కయ్యలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరికీ చాలా రోజుల తర్వాత వస్తున్నా. చాలామంది అడుగుతారు కూడా వీడియోస్ ఏంటక్క పెట్టట్లేదు అని. ఇక పండ్ల విషయం అయితే తెలిసిందే కాబట్టి ఇంకా ఇక మన ఫ్రైడే అంటే శుక్రవారం శుక్రవారం అయితే మా దగ్గర మార్కెట్ అయితే జరుగుద్దని తెలుసు కదా. అందులోనైతే ఒక బ్రదర్ అయితే పరిచయం అయిండు, ఒక బర్రెనైతే తీసుకొచ్చుకున్నామని చెప్పినాం కదా. అయితే పడ్డలు కూడా కావాలి బ్రో అని అంటే ఒక పడ్డ ఉంది తీసుకెళ్ళండి అని అయితే చెప్పిండు. చెప్తే వెళ్ళి తీసుకొచ్చినాం ఫ్రైడే రోజు. అసలు దీని గురించి వీడియో చేద్దామంటే టైం అయితే అవైలబుల్ లేదు. నెక్స్ట్ అది కుదరట్లేదు కాబట్టి ఈరోజు అయితే కొంచెం అవైలబుల్ చేసుకుని అయితే మీకోసం ఈ పడ్డని చూపెట్టడానికైతే మీ ముందుకైతే వస్తున్నా. చూడండి, ఈ పడ్డ వచ్చేసి అయితే 2 ఇయర్స్, 2 సంవత్సరాలది ఈ పడ్డనైతే. తన తల్లి అయితే ఏంటి ఎన్ని 12 లీటర్స్ ఇచ్చిందంట మనకైతే చెప్పిండు.
12 నుంచి 14 లీటర్లు.
12 నుంచి 14 లీటర్లు ఇచ్చిందంట. ఎందుకనంటే ముర్రా జాతి బర్రెలు అయితే మనకైతే కంపల్సరీ పాలైతే ఎక్కువగా మనకైతే ఉత్పత్తి చేయడం అయితే జరుగుతుంది కాబట్టి మన దగ్గర వచ్చేసి బన్నీ లోకల్ ఉన్నాయి కాబట్టి ఇక ఒక బ్రీడ్ అయితే మనకి బాగుంటుంది. ఎక్కువ అమౌంట్ అయితే బర్రెకి చెప్పిన కదా 68,000 అని అంటే రేట్లు ఎప్పుడు ఎట్లా ఏ విధంగా ఉంటాయో మనకైతే తెలియదు కాబట్టి మనకైతే ఈ విధంగా మనకి పడ్డలను తీసుకొచ్చుకొని మనం సాదుకొని ఉంటే వాటితో పాటుగా ఇవి పెరుగుతూ ఉంటాయి. మనకైతే కొంచెం డబ్బులు లేని వాళ్ళకైతే చాలా మాలాంటి వాళ్ళకి కొంచెం తక్కువ తక్కువ అమౌంట్ అనిపిస్తుంది, అది పెరిగేది ఏర్పడదు. ఇంకొక 1 ఇయర్ అయితే కంపల్సరీ సాదాలి. అదే బర్రెలు అంటే ఏంటి 3 సంవత్సరాల తర్వాతే అవి
2 ఇయర్స్ అయితే మళ్ళీ సుడికొస్తుంది.
మళ్ళీ ఇంకా 2 ఇయర్స్ అయితే
1 ఇయర్ అంటే మళ్ళీ ఈ సీజన్ వరకు
మనకైతే ఇది నిండు చూటికి రావడం, వచ్చే ఇయర్ వరకు ఇది ఎదకు రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ లోపు సుడికి రావడం, అంటే 2 ఇయర్స్ ఉంది ఇంకా. ఆ లోపు మనకైతే 22,000 దీని రేట్ వచ్చేసి బ్రదర్స్ సిస్టర్స్ చెప్తున్నా.
అంటే 22,000. 22.
ఇదైతే మళ్ళీ డైరీ ఫామ్ నుండి వచ్చింది. అసలు దీని స్కిన్ వచ్చినప్పుడు
అంటే డైరీ ఫామ్ అంటే డైరీ ఫామ్ కాదు కానీ మన లెక్కనే సేమ్.
అంటే డైరీ అని చెప్పిండు కదా, డైరీ ఫామ్ ఏనంట.
మన లెక్కనేనంట, కాకపోతే చిన్నగా.
అంటే దీని స్కిన్ వచ్చేసి అయితే డైలీ వాళ్ళు అక్కడ స్నానం చేయించేటోళ్ళట. స్కిన్ చాలా పలసగా ఉండే. ఇక మా దగ్గరకు వచ్చిన తర్వాత ఇక చూడండి ఎంత రఫ్ అండ్ టఫ్గా అయిపోయింది. పాపం అన్నింటితోటైతే మనకు ఫ్రీగానైతే కలిసిపోతుంది మంచిగానే. ఎందుకంటే చిన్న వయసులో మనం ఏదైనా సరే, చిన్నపిల్లలైనా సరే వాళ్ళు ఎంత కలిసిమెలిసి ఉంటారో, అదే పెద్దయిన తర్వాత ఎట్లా ఉంటారో ఇవి కూడా అంతే. చిన్నప్పటి సంది ఒకే దగ్గర ప్లేసు పెరిగితే కూడా అవి పెద్ద పెరిగిన తర్వాత కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఇప్పుడు ఇది వచ్చేసి ఇప్పుడు 22,000 కదా.
రేటు వచ్చేసి అయితే
2 ఇయర్స్, 2 సంవత్సరాలు కాపాడాలి. 2 సంవత్సరాల తర్వాత ఎంత పోతుంది అంటావు ఇది?
2 ఇయర్స్ తర్వాతనా 22 ఏం లేదన్నా ఎగ్జాక్ట్ 80-90కి తక్కువ పోదు, 80,000 90,000కి తక్కువ పోదు.
70-80 మధ్యలో ఈజీగా వెళ్తుంది.
అంటే తొలసూరు కాబట్టి, మలసూరు తర్వాత మనకి పాల గ్యారంటీ ఇస్తాం కాబట్టి, తొలసూరు అంటే పాల గ్యారంటీ ఇవ్వలేము కదా.
90, 90, 70-80 మధ్యలో.
సెకండ్ ఈతకైతే
70 వేసుకున్నా కూడా, 70,000 వేసుకున్నా కూడా 2 ఇయర్స్ మనం తెచ్చిన అమౌంట్కు డబల్ త్రిబుల్ అవుతుంది.
2 ఇయర్స్ డబల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది
అంటే ఇంట్రెస్ట్
ఇంట్రెస్ట్తో చూసుకుంటే.
చూసుకున్నా కూడా 10-12 వేలు ఇంట్రెస్ట్ అవుతుంది అనుకోండి.
ఇంట్రెస్ట్ అవుతుంది,
10-12 వేలు అంటే 30, 22, 30, 40, 40, 40 లోపే అయిద్ది. 40 అయితే దాటదు.
అవుతుంది,
అంటే ఆల్మోస్ట్ మనకు ఇంకో 30,000 అయినా సేఫ్ అవుతుంది.
సేఫ్ అవుతాయి.
అదే ఇప్పుడు అంటే అంతలోపు పాలిచ్చే గేదెని తెచ్చుకుంటే ఓకే.
పాలిచ్చే అయినా సరే మనకు పాలు అవైలబుల్ అవుతుంది కాబట్టి రావాలంటే ఒకేసారి
కాకపోతే ఏంటంటే మనకు అంత పెద్ద అమౌంట్ రావాలంటే, అంటే ఇప్పుడు మనకు పాలిచ్చేటివి ఉన్నాయి కదా రెండు, ఇక అవి ఇవి అన్నీ పిండాలంటే ఇటువంటి బ్రీడ్ దొరికినప్పుడు తెచ్చుకుంటే అట్లా.
తెచ్చుకుంటే బాగుంటుందని ఆ బ్రదర్కి అయితే కాంటాక్ట్ చేస్తే, ఇగో చూడండి దీని కొమ్ములు ఇట్లా స్ప్రింగ్, ఇది బ్రీడ్ అన్నట్టు ముర్రా. అంటే వీటి లక్షణం ఏంటంటే పాలు ఎక్కువగా ఇవ్వడమే వీటి లక్షణము. అందుకోసం మేము కాయిస్వాడైతే ఈ బ్రీడ్ అయితే తీసుకోవడం జరిగింది. చూసిర్రా బాగా చనువైపోయింది. వచ్చిన 2 రోజులకే వీటికి ముక్కులు కుట్టియారంట అక్కడ. ఇక మేము ఒకరోజు ముక్కులు కుట్టించే పండుగ చేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏంటి విశేషాలు అని అంటే మనకు దీని రేట్ వచ్చేసి 22,000 అయితే పడింది కదా. నెక్స్ట్ మనకి ఇది హుస్నాబాద్ మార్కెట్లో మా దగ్గరలోనే జరిగింది, తీసుకున్నాము. ఇదైతే డైరీ ఫామ్ నుండి వచ్చింది, అంటే ఆంధ్ర నుండి వాళ్ళైతే తీసుకొస్తూ ఉంటారు. బ్రదర్ అయితే చాలా చెప్తా అని అంటుండు, కానీ మీకు తనతో ఇంటర్వ్యూ చేసి ఎవరికైనా కావాలనుకునే వాళ్ళకైతే కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తా, ఎందుకంటే చాలా బాగా తీసుకొస్తాడు. మనకైతే నమ్మకం షూరిటీగా షూర్గానైతే పక్కా చెప్పినవి అయితే. ఇది 2 ఇయర్స్ది, అంటే మొత్తం అది పాలైతే ఇట్లా ఎక్కువ ఇడిచిపెట్టి వీటిని గ్రోతింగ్ చేసి పెంచడమే వాళ్ళ ఇట్లా అదేంటి అంటారు కదా, వాళ్ళ పని అదే అన్నట్టు వీటిపైన మొత్తం డిపెండ్ అయి ఉంటారు అన్నట్టు. ఈ విధంగా వచ్చేసి అయితే మనకైతే ఈ రేటు ఇట్లా పడింది. దీనికి ఎక్కువ రేట్ అయిందా తక్కువ రేట్ అయిందా, 2 సంవత్సరాల దానికి 22,000 ఎందుకు పెట్టిర్రక్క, గంతగానం రేట్ ఎందుకు పెట్టిర్రు అని అంటే కాయిస్ వాడి తీసుకున్నాం కాబట్టి 2,000 ఎక్కువ ఓడి అని తీసుకున్నాం. ఎందుకనంటే మనం ఒక షాపింగ్కి వెళ్ళినా ఎటు వెళ్ళినా ఒక చీరనే నచ్చితే మనకు అది ఉత్త ఏదైనా పండగలప్పుడు ఒక రేటు ఉంటుంది, ఏదన్నా నార్మల్ అప్పుడు ఒక రేటు ఉంటుంది కదా. చీరనే నచ్చి అన్ని వేలకు వేలు పెట్టంగలేంది మనకు అక్కడికి వచ్చే సొమ్ము, మనకు తిండి పెట్టే అన్నదాత లాంటి పాడికి మాత్రం ధర పెట్టడానికి ఏముంది అని మేమైతే పెట్టేసినాము. పెట్టిన కరెక్టా కాదా కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఇక ఇదండి.
రేటు ఎక్కువైందా, ఆడికి కంఫర్ట్గా వచ్చిందా ఒకసారి చెప్పండి, మేము కూడా తెలుసుకుంటాం.
వచ్చిందా తెలుసుకుంటాం. ఇంకా కావాలి అని అంటే అన్న బ్రదరు ఒక నెంబర్ కూడా పెడతాము, మాట్లాడుకోవచ్చు, కంపల్సరీ తీసుకోవచ్చు మీ అడ్రస్ చెప్పి, ఓకేనా? చాలామంది అయితే అడుగుతుర్రు, వీడియోస్ అయితే చూస్తుర్రు, తప్పకుండా షార్ట్స్ కూడా చూడండి. ఎందుకంటే షార్ట్స్ చేసే అంత అవైలబులే ఉంటుంది, వీడియోస్ చేసే అంత ఉండలేదు. అయినా సరే మీకోసం ఏ డౌటు దేనికోసం దీని గురించి ఒక క్లారిటీ ఇవ్వండి అక్క అంటే దాని గురించి తప్పకుండా వీడియో చేసి పెడతాను. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఏమన్నా నాకు తెలియని ఉంటే మీరు చెప్పేవి ఉంటే నేను తెలుసుకుంటాను తప్పకుండా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ పుట్టినప్పటి నుండి తను నేర్చుకోవాలని అనుకుంటే తన జీవిత కాలం కూడా సరిపోదు కాబట్టి మనిషి నేర్చుకోవాల్సినవి చాలా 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 ఉంటే ఉంటాయి కాబట్టి ఆ విధంగా నేను కూడా నేర్చుకోవాలనుకుంటున్నా, ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా చివరి వరకు చూడండి, తప్పకుండా చూడాలి కంపల్సరీ, ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye. మళ్ళీ నెక్స్ట్ ఇంకా మోర్ వీడియోస్ కావాలంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.